సంగారెడ్డి పట్టణంలోని విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి నిధులు కేటాయించాలని స్థానిక IB వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథి TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనుముల రాంచందర్, లక్ష్మయ్య యాదవ్, సంజీవయ్య, సోమశేఖర్, పి భాస్కర్, నాసర్ పటేల్, విజయ్ భాస్కర్, అశోక్ కుమార్తో పాటు జగన్నాథం, సాయిలు చారి, సిద్దేశ్వర్, నర్సింలు, నాగేశ్వర్, సాయిలు, జిల్లా అధ్యక్షులు సురేష్, సందీప్, మోహినోద్దీన్, శ్రీధర్, శ్రీకాంత్, దుర్గాప్రసాద్, ఆరేట్ల రాధ, వీరమణి, రాములు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి నిధుల కేటాయింపులు తగ్గిస్తున్నాయి. భారతదేశంలో అత్యంత ప్రామాణికమైనటువంటి విద్యా కమిషను కొఠారి చెప్పినట్టు విద్యారంగానికి రాష్ట్ర బడ్జెట్లో అయితే 30% నిధులు కేటాయించాలి. అలాగే కేంద్ర బడ్జెట్లో అయితే 10% నిధులు కేటాయించాలి. దీనికి భిన్నంగా మొన్ననే ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో కేవలం 2.8% కేటాయించి విద్యారంగంపై తమ చిత్తశుద్ధిని కేంద్ర ప్రభుత్వం ప్రదర్శించింది. అలాగే 25వ తారీఖు నాడు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వము 15% కనీసం ఈ సంవత్సరం కేటాయిస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ మరి సవరించిన బడ్జెట్లో 7.31% మాత్రమే కేటాయించి ప్రభుత్వ విద్యను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. అందుకనే సేవ్ ఎడ్యుకేషన్ కమిటీ ఈ పరిస్థితిని సమీక్షించిన మీదట ఈ ప్రభుత్వం కూడా విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తుందని, ప్రజల వద్దకు పోవడం ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి విద్యారంగానికి నిధులను సవరిస్తూ పెంచాలి, కనీసము ఈ సంవత్సరం 15% అయినా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నది. ఒకవైపు పాఠశాలల్లో సర్వీస్ పర్సన్స్ లేరు, అలాగే క్లీనింగ్ పర్సన్స్ లేరు, ఉపాధ్యాయుల నియామకం చేపట్టడానికి కొంత సమయం ఉంది. అట్లాగే సింగిల్ టీచర్ స్కూళ్ళకు సంబంధించి చూసినప్పుడు 6000 స్కూళ్ళల్లో ఒకే టీచర్ ఉన్నటువంటి పరిస్థితి, ట్రాన్స్ఫర్ల తర్వాత ఆ ఒక్క టీచర్ కూడా లేనటువంటి పరిస్థితి అయింది. అలాగే 4000 స్కూళ్ళల్లో ఉపాధ్యాయులకు బదిలీ చేసినప్పటికీ ఆ స్కూళ్ళల్లో నియామకాలు చేయకపోవడం వల్ల ఆ స్కూళ్ళు మూతపడేటువంటి పరిస్థితి వచ్చింది. మరి దీన్నంతా చూసినప్పుడు విద్యారంగానికి నిధుల కేటాయింపు పెంచకపోవడం వల్లనే విద్యను మరింత కుంచించకపోయేటట్టు చేస్తున్నట్టు కనబడుతున్నది. అలాగే మరి ఈ పరిస్థితిని మనం చూసిన తర్వాత అందరికీ విద్య ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదేమో, న్యాయంగా సమానమైనటువంటి విద్య ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము, మా ప్రణాళికలో విద్యారంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పినప్పటికీ ఆ ప్రాధాన్యత నిధుల కేటాయింపులో లేకపోవడం వల్ల ఒక ఆందోళన అనేటువంటిది కనబడుతున్నది. పేదలకు సమానమైనటువంటి విద్య, అలాగే ప్రమాణాలతో కూడినటువంటి విద్య ఇవ్వడానికి ప్రభుత్వము పునరంకితం కావాలని, మళ్ళీ పునరాలోచన చేసి విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులను సవరించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని సేవ్ ఎడ్యుకేషన్ కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.